హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్నటువంటి రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు మనకి దాదాపు 1 గంట సమయం నుంచి మన తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బులనైతే ఎకరానికి 6,000 రూపాయల రైతు భరోసా డబ్బులు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక నిన్నటి వరకు కొన్ని జిల్లాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 10 గుంటల నుంచి 2 ఎకరాల వరకు డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న కొన్ని జిల్లాలలోనైతే విడుదల చేసినట్లుగా మన సబ్స్క్రైబర్లు అయితే కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈరోజు ఏ ఏ జిల్లాలలో పంపిణీ అయిపోతున్నారో మనకి జిల్లాల లిస్టు మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే తెలపడం అయితే జరిగింది. ఇక లైవ్ ప్రూఫ్తో సహా ఈ వీడియోలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతులకు రైతు భరోసా డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. అటు మన పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి 21వ విడత కింద 2,000 రూపాయలు కూడా దీపావళి కానుకగా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ కీలకమైన జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు 6,000 రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల rythubarosa పిఎం కిసాన్ డబ్బులు ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో డబ్బులు జమ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంత మందికి తప్పకుండా అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి కౌలు రైతులు, సన్న చిన్నకారు, ఇనామీ రైతులు వంటి అనేక రకమైన రైతులకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు ఎకరానికి 6,000 రూపాయల రైతు భరోసా డబ్బులు, ఇక దీంతో పాటుగా వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారికి వానాకాల రైతు భరోసా డబ్బులు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు కూడా జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇటు రైతు భరోసా డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖర్ల నుంచి అయితే జమ చేయబోతున్నారు. ఇక దానికంటే ముందు ఈ పంపిణీ చేయబోతున్నటువంటి డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఖాతాకి KYC updates, NPCI link updates అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఎవరైతే అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బుల్ని విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ రెండు పథకాల కింద డబ్బులు ఈ నెల చివరి ఆఖరుల నుంచి జిల్లాల వారీగా, విడతల వారీగా, ఎకరాల వారీగా జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.